ఇంత గొప్పగా భగవద్గీత చెప్పిన కృష్ణుడు కొడుకు విషయంలో ఎలా ప్రవర్తించాడో తెలుసా? మొహమాటం లేకుండా మాట్లాడుకుందాం, చరిత్ర తెలిసి. ఆయన కుమారులు సహా ఎంతమంది కుమారులు తెలుసున్నాను? 8 మంది భార్యలకి 8 పదులు 80 మంది. ఎక్కడా తేడా చేయాలి. దక్షిణ నాయకత్వం అంటే అదే. 8 పదులు 80. ఒక్క రుక్మిణీదేవికి ఒక్క కుమార్తె, కన్యాదాన ఫలం కోసం, అంతకంటే ఏం లేదు, ఒక్క కుమార్తె. 80 మంది కొడుకుల్లో యాదవుల్లో ముసలం పుట్టింది కదండి చివరిలో, మొత్తం మద్యపానం చేసి కొట్టుకుని చచ్చిపోయారు కదా మొత్తం అంతా. 80 మందిలో 72 మంది పైన చనిపోయారండి. ఆయన కళ్ళెదురుగా చనిపోయారండి. ఒక్కడిని కాపాడే ప్రయత్నం చేయలేదు, ఒక్కడిని గురించి బాధపడే ప్రయత్నం కూడా శ్రీకృష్ణుడు చేయాలి. అది కృష్ణుడు, అది కృష్ణుడు మమకార రహితంగా. పక్కన ఉన్నవాళ్ళు కొంతమంది అడిగారు, మీ కొడుకులు చనిపోతున్నారంటే వాళ్ళ కర్మ కొద్దీ పోతున్నారు, గాంధారి శాపం, పోతారు పోని, వాళ్ళని తాగమని ఎవడు చెప్పాడు, కొట్టుకోమని ఎవడు చెప్పాడు అన్నాడంతే. అంతేకాని తన కొడుకుల్ని కాపాడుకుందుకు ప్రయత్నం చేయలేదండి ఆయన. ఎందుకని వాళ్ళు చేసుకుంటున్నారు అలాగా. ఎందుకంటే అప్పుడు చెప్పినా ఎవరు వినరు. పైగా గడ్డి పరక తీసి కొట్టుకున్నారట, ఆయుధం అయింది. అంటే కర్మకాలితే తాడు పాము అవుతుంది, తాడు పాము అవుతుంది, చనిపోవడానికి అది చాలండి. అందుకని ఆయన ఏం పట్టించుకోలేదండి. చిన్న చిటికెన వేలికి మన కొడుకు కాదండి, దీని ఇల్లు బంగారం కానీ మమకారం ఏమిటో కానీ మనవడికి గాయమైనా సరే తాతగారు తట్టుకోలేరండి. మా వాడికి గాయమైంది, మా వాడికి గాయమైంది, ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళాలి ఇప్పుడు నీ మనవడికి గాయమైతే. మరి దేశంలో చాలా